అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నటువంటి మీ శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించటంతో మీకు గొడవ జరగవచ్చు. ఒకవేళ గొడవ జరిగినా కూడా గెలిచేది మీరే. అయినా గొడవ దేనికి కూడా పరిష్కారం కాదు. కలిసి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. సాయంత్రం నుంచి పరిస్థితి ప్రభావితం అవుతుంది. ఇక ముఖ్యమైన సబ్జెక్టులను త్వరగా పూర్తి చేయాలని గుర్తుపెట్టుకోండి. ఉత్తమ వ్యక్తులను కలుస్తారు. భాగస్వామ్యంలో విజయం ఉంటుంది. నాయకత్వ ప్రయత్నాలు మెరుగ్గా ఉంటాయి. భూమి భవనానికి సంబంధించిన ప్రణాళికలు వేగవంతమవుతాయి. వివిధ అంశాలకు సంబంధించినటువంటి స్పష్టత పెరుగుతుంది. పెద్ద ప్రయత్నాలు పందుకుంటాయి. వివిధ పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. ఆత్మీయులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్య సంకేతాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వివాహంపై నమ్మకం పెరుగుతుంది. స్థిరత్వానికి సంబంధించిన విషయాలు మెరుగవుతాయి. వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆర్థిక ప్రయోజనాల విషయాల కార్యాచరణ ప్రణాళికల్లో ఆలస్యత్వం మీరు వహించవద్దు. విజయాలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ముఖ్యమైన పనులను వేగంగా చేస్తారు. ఆర్థిక విషయాలలో చురుకుగా ఉంటారు. ప్రయోజనం ప్రభావవంతంగా పెరుగుతుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. యాజమాన్యం అప్రమత్తంగా ఉంటుంది. ఆదాయ వనరులు అనుకూలంగా ఉంటాయి. వ్యవస్థలు మెషినరీని మెరుగుపరుచుకుంటారు. లక్ష్యం కోసం వ్యవస్థలో అంకిత భావంతో పనిచేస్తారు. రిస్క్ తీసుకోవాలనే ఆలోచన మీలో ఉంటుంది. మీకు మంచి ఆఫర్లు కూడా వస్తాయి. స్థిరత్వం అనేది మీకు పనిచేస్తుంది. ఇక మీరు పరిశ్రమల వ్యాపారాన్ని బలోపేతం చేస్తారు. ప్రేమ స్నేహ సంబంధాలలో కొనసాగింపు మరియు క్రమశిక్షణ ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన క్షణాలను పంచుకుంటారు. కమ్యూనికేషన్లో ప్రభావవంతంగా ఉంటారు. పరస్పర సహకారం ఉంటుంది. ప్రేమ సంబంధాలలో ఉత్సాహంగా ఉంటారు. స్నేహం బలపడుతుంది. ప్రియమైన వారి మాటలను వింటారు. చర్చల్లో ప్రభావవంతంగా ఉంటారు. సంబంధాలు మెరుగవుతాయి. ఆలోచనాత్మకంగా ముందుకు సాగుతారు. ఆరోగ్య నైతికతలో ఆనందాన్ని కాపాడుకుంటారు. సంతోషాన్ని కాపాడుకుంటారు. అందరూ సహకరిస్తారు. పని వేగం పెరుగుతుంది. ఆహారం పట్ల శ్రద్ధ ఉంటుంది. మీపై నరదృష్టి ఎక్కువగా ఉంది. మీరు దీనిని తొలగించుకోవడానికి పరిహారాలు చేయవలసి ఉంటుంది. మనోధైర్యంతో నిండి ఉండండి. మీ కీర్తి ప్రతిష్టలు బలపడతాయి. శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి మీరు ఆనందిస్తారు. బిల్లులు చెల్లింపు చేయడానికి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు ఈరోజు మంచి సమాచారము అందక కాస్త నిరాశకు లోనవుతారు. ఈరోజు హాజరు కాబోయే గెట్ టుగెదర్లో మీరు వెలుగులోకి ఉంటారు. ఈరోజు చాలా బాగుంటుంది. మీ కొరకు సమయాన్ని మీరు గడపండి.
వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు కూడా సంభవిస్తాయి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. స్నేహితులతో సమయం గడపడం వల్ల మీరు మీ యొక్క ఒంటరితనాన్ని దూరం చేసుకోవచ్చు. ఇది మీకు మీ రోజు మీరు మంచి పెట్టుబడి పెడితే మీకు మంచిగా ఉంటుంది. మీకు మానసిక అనారోగ్యం కలిగే లోపలే మీ వ్యతిరేకత ఆలోచనలను వదిలించుకోండి. దానికోసం మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే అవి పూర్తిగా తొలగిపోయి మీకు మనశ్శాంతి కలుగుతుంది. అతిగా ఖర్చు చేయడము మీ ఆర్థిక పథకాలు కలలకు దూరంగా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి మీరు ఖర్చులను తగ్గించుకోండి. ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడ్డానికి వెళ్తారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాల్లో పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా గులాబీ వర్ణం మీకు కనిపిస్తుంది. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని అనుభూతి పొందినప్పుడు తనతో ఆ శారీరక కలయిక అత్యుత్తమ అనుభూతిని మిగులుస్తుంది. కుటుంబంలో మీరు వారితో మాట్లాడి ప్రేమగా వ్యవహరించండి. కుటుంబీకులతో మంచి సమయాన్ని గడపండి. ప్రేమకు సంబంధించిన సమస్యని ఈరోజు మీరు ఒకరి పరిష్కరిస్తారు. ఒకరి సమస్యను పరిష్కరించటం వల్ల మీ ప్రేమ కూడా ముందుకు సాగే అవకాశాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. ఆ అలంకారాలు నగలపైన మదుపు చేయడం వలన మీకు అభివృద్ధి లాభము కలుగుతుంది. లక్కీ సంఖ్య 47, లక్కీ కలర్ అయితే సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.